మామా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే కనుక ఇంకొక టూ డేస్ మాత్రమే ఓపెన్ అయి ఉంటాయి ఓటింగ్ పోల్ అనేది. మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఓటేసి మీరు గెలిపించుకునే బాధ్యత మీది. అలాగే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అన్అఫీషియల్ వెబ్సైట్లో గౌతమ్ అయితే టాప్ వన్లో ఉన్నాడని తెలుస్తుంది. కావంటే మీకు తమ్లైన్ క్రియేట్ చేస్తాను, ఒకసారి చూడండి. కానీ అఫీషియల్ వెబ్సైట్లో కానీ రింగింగ్లో కానీ నిఖిల్ అయితే టాప్లో ఉన్నాడని చెప్పి కొంత సమాచారం అయితే వచ్చింది. అలాగే గౌతమ్కి కాల్ చేస్తుంటే బిజీ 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 అని వస్తుందంట. నిఖిల్కి కూడా ఫోన్ చేసినా సరే, ఓటేద్దామని ఫోన్ చేసినా సరే బిజీ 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 అని వస్తుంది. కానీ అది ఎక్కడ మిస్టేక్ జరుగుతుందో తెలియట్లేదు, రైట్ are wrong. ఇద్దరి మధ్య అయితే టూ మచ్ పోటీ అయితే ఉంది. ఎవరు గెలుస్తారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి గైస్, ఓకేనా? అలాగే మనకి టాప్ వన్ ఎవరు ఉంటారో టాప్ టూ ఎవరు ఉంటారో మనకి అయితే ఐడియా ఉంది. అంటే జనాలందరూ అయితే గౌతమ్ అయి ఉండొచ్చు, లేదంటే నిఖిల్ అయి ఉండొచ్చు టాప్ వన్ టాప్ టూలో. కానీ టాప్ త్రీలో ఉండే పర్సన్ ఎవరు, టాప్ త్రీలో ఎవరు ఉంటారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే టెంప్టేషన్ సూట్ కేసు అయితే కనుక ఎవరు తీసుకునే అవకాశం ఉందంటే బిగ్ బాస్ అయితే టెన్ ల్యాక్స్ ఆఫర్ చేస్తున్నారంట. ఆ టెన్ ల్యాక్స్ ఎవరు తీసుకుంటారో, టాప్ ఫైవ్ నుండి ఎవరు సెల్ఫ్ నామినేషన్ అవుతారో అనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే అవినాష్ అనుకుంటున్నాను, మరి మీరేమనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేసేయండి. అబ్బా వీడియో అన్సబ్స్క్రైబర్స్ చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ కూడా చేసి చూస్తే ఇంకా హ్యాపీ. లైక్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.